నాకు దాహమగుచున్నది.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ ప్రభునందు మిక్కిలి ప్రియులారా, సిలువ నుండి సిరులు ఐదవ వాక్యం మనం ధ్యానిస్తున్నాం. ప్రభు మాట్లాడిన చిన్ని మాట, నాకు దాహమవుచున్నది. మనం సిలువ మార్గంలో ధ్యానిస్తున్నాం. మూడు సార్లు సిలువ క్రింద బోర్లపడి బలహీనుడయ్యాడు. ఆయన వస్త్రాలు మడ్డి మడ్డితనంతో క్రూరంగా దాన్ని పెకలించారు, కూర్చారు. అంతేకాకుండా తన నుండి రక్తం దారు దారులుగా ప్రవహించింది. ఇవన్నీ అయిన తర్వాత ప్రభుకి మాట్లాడిన మాట, నాకు దాహమగుచున్నది. యోహాను శుభవార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం ధ్యానిస్తున్నాం. ప్రభు దాహమగుచున్నది అన్నప్పుడు వాళ్ళు వెంటనే పులిసిన ద్రాక్షారసంలో కోలను ముంచి ఆయన నోటికి చురక చురకను అంటించే చురకను అందించే. ఆ పులిసిన ద్రాక్షారసము చూసిన ప్రభు దానిని తాగడానికి ఇష్టపడలేదు. ఆయన సిలువలో పడిన కఠోర వేదనను ధ్యానిస్తున్న మనం దాహం అగుచున్నది అంటే ఇక్కడ రెండు అర్థాలు మనం ధ్యానించాలి. ఆయన నలభై రోజులు ఉపవాసం ఉండి భారమైన సిలువను మోసి తనలో శరీరములో నిస్సత్తువ ఏర్పడ్డది. అప్పుడు ఆయన దాహమవుచున్నది అన్నప్పుడు దాహానికి బదులు నీటికి బదులుగా వాళ్ళు ఇచ్చినది పులిసిన ద్రాక్షరసం నోటికి అందించేది. సో ఈ రీతిగా ప్రభుని ఆత్మ అవమానించేవాడు. అయినప్పటికీ కూడా ప్రభు అది తట్టుకున్నాడు. పాత నిబంధనలో చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు మోషేని మాకు దాహమగుచున్నది అంటే ఆనాడు దేవుడు మోషేతో చెప్తున్నాడు, నీవు రాతి మీద నిలబడి ఆ రాయిని కొట్టు, ఆ రాతి నుండి నీరు ఇచ్చేది. మరి ఇక్కడ దైవ కుమారుడు ఆయన క్రీస్తుకి పులిసిన ద్రాక్షరసం నోటికి అందించి హేళన చేసి ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ దాహం మొగుచున్నది అని మనం కొంతసేపు మనం ధ్యానించినట్లయితే ఆయన దాహం ప్రతి ఒక్క బిడ్డని రక్షించాలని, వేద ప్రచారమే ఆయన దాహం. అందుకే యోహాను శుభవార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని పంపించెను, ఆయన విశ్వసించు ప్రతివాడును నాశనము చెందక రక్షింపబడును, విశ్వసింపని వానికి దండన విధింపబడును. ప్రతి ఒక్కరిని రక్షించుకుంటూ వచ్చాడు ఆయన సువార్త సేవలో. పాపి అయిన మగ్దల మరియమ్మను, పాపి అయిన జక్కయ్యను, అందరినీ రక్షించుకుంటూ వచ్చాడు. ఆయన సువార్త సేవ చివరి కల్వరి కొండ వరకు వెళ్ళింది. ఏ ఒక్క ఆత్మ నశించుకోవడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే కల్వరి కొండలో కుడి ప్రక్కనున్న దొంగ తన పశ్చాత్తాపం పొంది, ప్రభు నీ రాజ్యంలో నన్ను కూడా గుర్తుపెట్టుకుంటావని విరిగి నలిగిన మనసుతో అడిగినప్పుడు ఆయనలో ఉన్న పశ్చాత్తాపాన్ని చూసి ప్రభు పలికిన మాట, నేడే నీవు నాతో పాటు పరలోకంలో ఉంటావు అని పలికి ఉన్నాడు. ఆయన చివరి రక్తపు బొట్టు చిందే వరకు ఆయన ఆత్మలను రక్షించడమే ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నారు. ప్రభునందు ప్రియులారా, ఈనాడు సువార్త సేవకులమైన మనం ఎన్ని ఆత్మలు రక్షించడానికి ఇష్టపడుతున్నాం? ఏ రీతిగా ఆత్మల వేటలో మనం వెళుతున్నాం? పంట విస్తారముగా ఉన్నది కానీ పనివారు తక్కువని ప్రభు పలికిన మాట మనం కొంతసేపు ధ్యానించుకున్నట్లయితే, అనేక మంది సువార్థికులు ఉన్నాం, అనేక మంది గురువులు ఉన్నాం. ప్రతి ఒక్కరిని కలిసి పనిచేసి ఆ ప్రభు రాజ్యంలోకి ఎన్ని ఆత్మలను పంపించడానికి, ఎన్ని ఆత్మలను దైవరాజ్యంలో చేర్చడానికి సిద్ధపడుతున్నాము? ప్రభు దాహం ఆత్మలను రక్షించు. ఈనాడు మన జీవితంలో శారీరక దాహాలు ఎక్కువైపోయాయి. కొంతమంది డబ్బు కోసం దా దాహం చూపిస్తున్నారు, కొంతమంది అధికారం కోసం దాహాన్ని చూపిస్తున్నారు. వాళ్ళ దాహం ఏంటంటే అధికారం పొందడమే. కొంతమంది దాహం ఏంటంటే డబ్బులు సంపాదించడమే. కొంతమంది భోగభాగ్యాలు అనుభవించడమే వాళ్ళ యొక్క దాహం. ఇలాగా శారీరక దాహాలతో మునిగిపోయి మనం దేవుని యొక్క రాజ్య విస్తరణ కొరకై పాటుపడలేకపోతున్నాం. కాబట్టి ఈ ఐదవ మాట, నాకు దాహం అగుచున్నదని పలికిన ప్రభు మనందరి జీవితాలను మనమందరం సర్వమానవాళి రక్షించబడమే ఆయన దాహం. ఒకటి శారీరక దాహం, ఆయన బాగా నిస్సత్తువుగా సిలువలో ఉండిపోయారు కాబట్టి నీటి కొరకు ఆయన అడిగి ఉన్నారు. రెండవది అయింది ఆత్మీయ దాహం. ప్రతి బిడ్డ రక్షించబడాలని, ఏ బిడ్డ నశించిపోకూడదని ప్రభు తహతహలాడుచున్నాడు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈనాడు మన దాహాలు ఎటువైపు పరుగులు తీస్తున్నాయి? లౌకిక దాహాలతో మనం నిండిపోయి దేవుని యొక్క కార్యాల్లో చురుకుగా పాలు పంచుకోలేకపోతున్నాం. దేవుని యొక్క రాజ్యాన్ని విస్తరించలేకపోతున్నాం. ప్రభు బిడ్డలుగా మనకి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన వలె ఆత్మీయ దాహాన్ని దయచేయమని, తద్వారా అనేక ఆత్మలను రక్షించగలిగే అనుగ్రహాన్ని ఇమ్మని ప్రభుని వేడుకుందాం. ఆ ప్రభు మిమ్మందరినీ దీవించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.